మా ఫ్రెండ్స్ మూవీ కానీ చెప్పి షాపింగ్కి తీసుకుని వెళ్తున్నారు. అది తెలియక నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. చాలా రోజులైంది సినిమాకి వెళ్ళి, సినిమాకి తీసుకుని వెళ్తున్నారు కదా అనేసి వెళ్ళిపోతున్నాను అనమాట. సినిమాకి తీసుకుని వెళ్తున్నారని నా ముఖం చూడండి ఎంత కలగా మారిపోయిందో. చాలా రోజులైంది కదా, సరే అనేసి ఆటో ఎక్కి బయలుదేరిపోయాం జగదంబకి. ఆ జగదంబ డియర్లో బుక్ చేసామని చెప్పారు వీళ్ళు. సరే అని వెళ్ళిపోతున్నాము. అటు నుంచి వచ్చాక ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ చేద్దామని కూడా చూపిస్తున్నారు, చూసారా, తెలివైన వాళ్ళు వీళ్ళు. సరే అని జగదంబ దిగి వెంటనే ఇది కనపడింది మా ఫ్రెండ్స్కి, దాంట్లో దూరిపోయారు. కొనకుండానే బయటికి వచ్చేసింది. ఇవన్నీ కూడా చూస్తుంది, ఇవన్నీ కూడా ఏ షాప్లో దూరాలి, ఏ ఏ షాప్లో ఏం కొనాలి అనేసి చూసుకుంటూ వెళ్తున్నారనమాట. నిజంగా చెప్తున్నాను, టాప్స్ కానీ నైట్ డ్రెస్ కానీ హైలైట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. One fifty, two hundred, three hundred. ఈ చెప్పులు అయితే కనుక వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడేనంట. అక్కడ మైక్ మైక్ తోటి చెప్తున్నారనమాట. సరే వెళ్ళిపోదాం రండి అంటే ఆగాక ఒక షాప్కి వెళ్ళి వెళ్ళిపోదాం అని చెప్పారు. తీసుకుని వెళ్తుందనమాట. మళ్ళీ నాకు టైం అయిపోతుంది అన్నా సరే నాకు తీసుకుని వెళ్ళిపోతుంది. కానీ ఇందిగోండి ఈ షాప్లో దూర్చారు నాకు. పది రూపాయల నుంచి స్టార్ట్ ఉన్నదంట. ఇందులో అన్నీ కూడా బాగున్నాయి ఐటమ్స్. మన ఇంటికి కావాల్సినవన్నీ కూడా దొరుకుతుంది ఇందులో ఉన్నాయి. లేడీస్కి యూజ్ అయ్యే ఐటమ్స్ కూడా ఉన్నాయి. బాగుంది ఇదైతే, చాలా బాగుంది. ఇక్కడ కొన్ని తీసుకుంది మా ఫ్రెండ్స్ అయితే, తన అల్లుడికి తన రూమ్కి కావాల్సిన ఐటమ్స్ కూడా తీసుకుంది. అప్పటికి కూడా టైం అయిపోతుంది, ప- పద వెళ్దామన్నా సరే లేదంటుంది. ఇంకా టైం ఉందని చెప్తుంటే చూడండి ఇక్కడ షూలో అదే పెన్సిల్ చెక్కునే ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో షూలో ఉన్నాయి, బాతులో ఉన్నది, సిప్పులో ఉన్నది, తర్వాత చిన్న చెప్పులు కూడా ఉన్నది. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగున్నది. పది రూపాయలేనంట అన్నీ కూడా. బాగున్నది ఐటమ్స్. తను తన అల్లుడి కోసం తీసుకుంది. మిషన్ కావాల్సిన ఐటమ్స్ కూడా ఉన్నాయి, కిప్పులు, తర్వాత లిప్స్టిక్, లిప్ బాము, ఇవన్నీ కూడా, బాక్స్ కూడా, ప్లాస్టిక్ బాక్స్ ఇవన్నీ కూడా ఉన్నది. దాంట్లో ఐటమ్స్ అయితే బాగున్నాయి. పది రూపాయలకి ఇరవై రూపాయలకి ఇవన్నీ కూడా వస్తుంది. కొన్ని ఉన్నాయి ఫిఫ్టీ అలాగ ఉన్నాయి కూడా. నేను దానికి జోలికి వెళ్ళలేదు, సినిమాకి టైం అయిపోతుంది, వీళ్ళు నాకు తిప్పుతున్నారు అనేసి ఇంకా నేను అడుగుతూనే ఉన్నాను అనమాట. వెళ్ళిపోదాం అక్క, వెళ్ళిపోదాం అక్క అంటున్నారు. నేను అంటున్నాను అనమాట, ఎవరైనా సినిమా చూసి షాపింగ్ చేస్తారు కానీ షాపింగ్ చేసి సినిమాకి వెళ్ళడం మనమే చూస్తారు, ఎక్కడ పెడతాం ఈ ఐటమ్స్ అంటే నేను కూర్చున్న దగ్గర పెడతాను అక్క, ప్రాబ్లం లేదన్నారు. సరే అనేసి బిల్లు కట్టేసి వచ్చేసాం. పానీ సినిమాకి టైం ఉందక్క, పానీపూరి తినమని చెప్పారు. పానీపూరి తిన్నాక చెప్తున్నారనమాట, లేదు సినిమాకి వెళ్ళట్లేదు, నీకు ఏప్రిల్ ఫూల్ చేస్తున్నాం అక్క, అందుకే సినిమాకి అని చెప్పి షాపింగ్ తీసుకుని వచ్చాము, సినిమాకి అయితే వెళ్ళట్లేదు అనేసి అన్నారు. నేను అప్పుడు షాక్ అనమాట.
లేదు, నాకు ఎలాగైనా సినిమాకి తీసుకుని వెళ్ళాలి, నేను అస్సలు ఒప్పుకోను, నాకు తీసుకుని వెళ్తారా వెళ్ళరా చెప్పండి అని మొండి పడితే లాస్ట్కు ఒప్పుకున్నారనమాట. సినిమాకైతే వెళ్ళిపోయాము. ఒకసారి చూసి ఈ థియేటర్ ఎంతమందికి తెలుసు ఒకసారి కామెంట్ చేసేయండి. సినిమాకైతే వెళ్ళిపోదాం రండి. లోపలికైతే వెళ్ళిపోయి ఇంకా స్నాక్స్ కూడా తీసుకుని వెళ్ళిపోయాము. ఎంతమందికి ఇష్టం మూవీ చూస్తూ స్నాక్స్ తినడం? స్నాక్స్ తినడం నాకైతే చాలా ఇష్టం. ఇలా స్నాక్స్ తింటూ మూవీ చూడడం అయితే. మా ఫ్రెండ్స్ కూడా ఇదిగోండి తినడం స్టార్ట్ చేశారు. ఇంకా స్టార్ట్ చేసి ఇంకా మూవీ ఏ మూవీకి వచ్చామో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. బాగుందని చెప్తుంది, బాగుందని. మూవీ చూశారు కదా, ఏ మూవీ ఒకసారి కామెంట్ చేసేయండి. ఇంకా మూవీ అయిపోయాక బయలుదేరిపోయాము. సినిమా అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యిందండి. ఇంకా వండుకునే ఓపిక ఎవరికి లేక ఇంకా ఫుడ్ కోర్ట్కి వచ్చేసాం. ఫుడ్ కోర్ట్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆర్డర్ పెట్టామన్నమాట, chicken fried rice. Chicken fried rice order పెట్టుకుని ఇంకా ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా వాళ్ళ ఫేస్ చూడండి, నేనైతే చాలా హ్యాపీ. వాళ్ళ ఫేస్లో చూడండి ఎలాగా సాధించావక్క అన్నట్టు ఉంటున్నారు కదా. ఏదైనా సరే మనం సాధించాల్సిందే. సరే అండి, ఈ వీడియో నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.